ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫిబ్రవరి 1 నుండి కూడా EPFO పెన్షన్లు భారీగా పెంపు, దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నిజానికి చూసుకున్నట్లయితే కనుక EPFO account ఉన్న వారందరికీ కూడా కనీస పెన్షన్ అయితే కనుక పెంచాలి ఎన్నాళ్ళుగానో డిమాండ్ అయితే వినిపిస్తోంది. దీనికి సంబంధించి రీసెంట్గానే మరొకసారి ఈపీఎఫ్ఓకి సంబంధించి వారందరూ కూడా నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరిగింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసిన తర్వాత వారు సానుకూలంగా స్పందించి దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఆ నిర్ణయానికి సంబంధించిన కూడా అప్డేట్ వచ్చింది. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాము. గౌరవంగా జీవితాన్ని వెళ్లదీసేందుకు నెలకు కనీసం 7,500 పెన్షన్ ఇవ్వాలని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు EPS 95 పెన్షనర్ల ప్రతినిధి బృందం విజ్ఞప్తి చేసింది. ఆర్థిక మంత్రితో ప్రతినిధి బృందం సమావేశమై నెలకు కనీసం 7,500 పెన్షన్తో పాటు డిఎన్ఎస్ అలవెన్స్ అంటే డిఏ కోసం ఎప్పటి నుంచో చేస్తున్న డిమాండ్ని నెరవేర్చాలని విజ్ఞప్తి చేసింది. రిటైర్మెంట్ ఫండ్ బాడీ EPFO నిర్వహించే EPS 95 లేదా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ 1995 కింద ప్రస్తుతం నెలకు కనీస పెన్షన్ 1000 రూపాయలు మాత్రమే అందుతోంది. తాజా భేటీపై EPS 95 national agitation committee ప్రకటన విడుదల చేస్తూ డిమాండ్లను సమీక్షించి సానుకూలంగా పరిష్కరించనున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి హామీ ఇచ్చినట్లు తెలిపింది. దేశవ్యాప్తంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, ఫ్యాక్టరీల్లో పనిచేసిన 78 లక్షలకు పైగా పెన్షనర్ల పరిస్థితిని ఆర్థిక మంత్రికి వివరించినట్లు EPS 95 national agitation committee president commander Ashok Raut అయితే తెలిపారు. అయితే ఇదే సమయంలో కనీస పెన్షన్ 5,000 కొన్ని కార్మిక సంస్థలు అయితే కనుక 5,000 ఇస్తే చాలని చెప్తూ ఉన్నాయి. అయితే ఆయన దానిపై కూడా ఆయన విమర్శలు చేశారు. పెన్షనర్ల ప్రాథమిక అవసరాలు పట్టించుకోకపోవడమేనని అన్యాయమైన ప్రతిపాదన అని అభిప్రాయపడ్డారు. గౌరవమైన జీవితం కోసం కనీసం 7,500 అవసరమని ఆయన స్పష్టం చేశారు. ఎట్టకేలకు దీనిపై ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే రాబోతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే ఇక ఫిబ్రవరి 1వ తేదీన కేంద్రం 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టనుంది. ఇందుకోసం అధికారులు కూడా కసరత్తు ప్రారంభించారు. పలు కార్మిక సంఘాల నుంచి వస్తున్న వినతుల దృష్ట్యా వాటిని స్వీకరిస్తూ వాటిపై కూడా ఇప్పుడు వర్కౌట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం ముందుకు ప్రతిపాదన వచ్చింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ నెలవారీ వేతనం 1000 రూపాయలుగా ఉంది. ఇప్పుడు దాన్ని 7,500కు పెంచాలని కేంద్రం యోచిస్తున్నట్లు సమాచారం. 1995లో రిటైర్ అయిపోయిన ప్రభుత్వ ఉద్యోగులు కనీస వేతనం 1000 రూపాయలుగా ఉండడంతో వారందరూ కూడా ప్రభుత్వాన్ని కలిసి తమ ఆవేదన అయితే విన్నవించుకున్నారు. దీన్ని పెంచాల్సిందిగా విజ్ఞప్తి చేయడంతో వారి విజ్ఞప్తిని ఇప్పుడు కేంద్రం అయితే కనుక పరిశీలిస్తోంది. ఇది అమల్లోకి వస్తే ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా లబ్ధి చేకూరబోతుందని చెప్తున్నారు. ఇక అలాగే ఇప్పుడు చెప్పుకున్నట్టు పెన్షనర్ల బృందం ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి వారైతే విజ్ఞప్తి చేశారు. ఈ యొక్క పెన్షన్ అయితే కనుక 7,500కి పెంచండి, ప్రస్తుతం పెరుగుతున్న ధరలతో 1000 రూపాయలు సరిపోవటం లేదు. అలాగే కొన్ని కార్మిక సంఘాలు 5,000 ఇవ్వాలంటున్నా 5,000 కూడా బతకడానికి అయితే సరిపోదు. ట్రేడ్ యూనియన్లు అయ్యి కూడా కొంతమంది 5,000 ఇస్తే చాలు అంటున్నారు. 5,000 బతకడానికి సరిపోదని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేశారు. కనీస పెన్షన్ 1000 రూపాయలుగా నిర్ణయించాలని 2014లో ప్రభుత్వం ప్రకటించింది. అయినప్పటికీ కూడా ఇంకా 1000 కంటే తక్కువగా 36.5 లక్షల మంది ఇంకా 1000 కంటే తక్కువే అందుకుంటున్నారు. ఈ ప్రస్తుతం పెరుగుతున్న ధరల దృష్ట్యా అది ఎటు సరిపోదని అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు 7,500 వరకు కూడా పెన్షన్ పెంచాలని, అలాగే వారికి సంబంధించి డిఏ అలవెన్సులతో పాటు వారికి వారి భాగస్వామికి, జీవిత భాగస్వామికి కూడా వైద్య సదుపాయం కూడా కల్పించాలని అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ డిమాండ్పై ఈ పింఛన్దారుల డిమాండ్లు అయితే కనుక పరిశీలిసి సమీక్షిస్తామని ఆర్థిక శాఖ మంత్రి హామీ ఇవ్వడంతో లక్షలాది మంది రిటైర్ అయిన వారిలో మళ్ళీ ఆశలు చిగురించాయి. ప్రతిపాదిత పెంపు 7,500 కనుక అమలైతే దేశంలోని వృద్ధ కార్మికులకు ఆర్థిక గౌరవం కల్పించడంలో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టినట్లు అవుతుందని చెప్తున్నారు. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్లో ఖచ్చితంగా ఈ సంస్కరణకైతే చోటు ఉంటుంది, పెన్షన్ పెంచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అయితే అందరూ భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే తెలియచేయడం జరుగుతుంది.